శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు, శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా 1వ తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం మొదలు శుభయోగాన్ని మొదలుకొని, అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణిమ, అలాగే సంకష్టహర చతుర్థి, కృష్ణాష్టమి, వినాయక చవితి, గురుపుష్య యోగము, అలాగే ఋషి పంచమి, దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది. అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం, అట్లాగే భాద్రపద మాసం చివరిలో ఉంది. ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది. మహత్తరమైన రోజులు. దీక్షాక్రమం వ్రతాధికారులు ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము. కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి. వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం, అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము, భాద్రపదంలో గణపతి, అట్లాగే ఆశ్వయుజంలో దుర్గా, అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు, మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి, అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి. ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము. తులారాశి వారికి ఆగస్టు నెల భాద్రపద మాసం శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుంది. చిత్తా నక్షత్రం 3-4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి. ఈ తులారాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ఏ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో రాహు, షష్టంలో వక్రగమనంలో శని, అష్టమంలో గురు శుక్రులు, అలాగే 9లో బుధుడు, రవి, తదుపరి 10వ స్థాన సంచారం కేతువు, ఏకాదశంలో కేతువు ఈ విధంగా ఉన్నారు రవి కేతువు.
వీరి యొక్క గ్రహస్థితి చూసినట్టు ఈ విధంగా ఉంది. ఏ విధంగా ఉండబోతుందయ్యా వీరికి తులారాశి వారికి అని అంటే, ఈ కుజుడు ఎప్పుడైతే 12లో వచ్చాడో శారీరక శ్రమ ఎక్కువ కావటం, తద్వారా బాధలు విపరీతంగా ఉండడము, అంటే శరీరం సంబంధించి తలనొప్పులు కానీ, అధికమైనటువంటి వేడి కలిగి ఉండటము, కొంత భయాందోళనలు అధికారుల వల్ల ఏమైనా జరుగుతుందా అనేటువంటి విషయం కొంత భయం అనేటువంటి ఉండడము, మనోదుఖము, అనుకున్న పనులన్నీ సాకారంగా కొన్ని ఉంటాయి కానీ ముందు దాకా వచ్చి ఆగిపోవటము, అకాలమైనటువంటి భోజనము, అధికమైన కష్టాలు సంభవించటము, కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు కలగటం జరుగుతుంది. ప్రయాణాల్లో కూడా కొంత ఎక్కువగా చేయటము, తద్వారా ఇబ్బందులు పడడం అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క ప్రయాణాల్లో కష్టాలు, కొంత ధనము నష్టమయ్యే అవకాశము, అవమానాలు కొంత జరిగే అవకాశము, అధికమైన కోపతాపాలు ఉండటము, పనులు కావట్లేదని కొన్ని ఇబ్బంది పడటము, ఆర్థికపరమైన ఇబ్బందులు కలగటము జరిగే అవకాశం ఉంది. నరాలకు సంబంధించిన బలహీనతలు ఉండటము, కొంత బలాన్ని చేకూరకపోవటము, అట్లానే వేదాంత చర్చ గోష్ఠి ఆధ్యాత్మికత భావనలు పెరగటము, అట్లాగే బంధుమిత్రాదులతో కూడా అనుకూలమైన అంశంగా మారటము, చేయి వృత్తి వ్యాపారాల్లో యోగప్రదంగా ఉండటము, కొంత నూతన పరిచయాలు ఏర్పడటం, బంధుమిత్రుల సమాగమం ఉండటము, దూర ప్రాంతానికి కొన్ని మంచి వార్తలు వినటము, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు హాజరు కావటము, అలానే కొన్ని కళ్ళయందు ఆసక్తి చూపటము ఇలాంటి చాలా యోగప్రదంగా ఉన్నాయి. ఏకాదశంలో కేతు ఉండడం వల్ల కొంత సానుకూలంగా ఉంది, పనులు జరిగే అవకాశం ఉన్నది. కొంత ధన నష్టం జరిగినా పనులు సాఫీగా జరిగిపోతాయి. ఇంతకన్నా వేరే పరిష్కారం లేదనుకోవటము, తద్వారా మంచి ఫలితాలు పొందటము. అలాగే దశమంలో బుధుడు ఏదైతే ఉన్నారో కొంత కష్టము ఉన్నా కూడా అయినా దాన్ని సమకూర్చి నిలబడ ఓర్పు స్థానంతో ఉండడము, కార్యక్రమాలు సఫలీకృతం కావటము ఇవి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి అవయోగంగా ఉండేటువంటి గ్రహం ఏదైనా ఉందయ్యా అంటే కొంత బుధుడు అవయోగాన్ని ఇస్తున్నాడు. అయినా కానీ దశమంలో ఉండి ఏకాదశంలో సంచారం చేస్తున్నాడు. రాబోయే కాలము వీరికి కుజుడే ప్రత్యేకంగా అవయోగాన్ని ఇస్తూ శని కూడా అవయోగాన్ని ఇస్తున్నాడు. ఈ శని అవయోగాన్ని ఏదైతే ఉందో వీటి నుంచి బయటపడటానికి కాలభైరవ అష్టకము, శివారాధన, గ్రామ దేవతారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తద్వారా సఫలీకృతం జరుగుతుంది. ఈ విధంగా తులారాశి వారికి అవయోగం ఉండే గ్రహాలు కుజుడు, రాహు, శని వక్రగమనంలో ఉండడం వల్ల వీటికి శని ఆదివారాలు, శని కూడా శనివారము ఆదివారము తదేకంగా దానాలు కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా తులారాశి వారికి యోగప్రదంగా ఉందని చెప్పవచ్చు. ఈ యొక్క మూడు గ్రహాలే అవయోగాన్ని ఇస్తున్నాయి. మొత్తం మీద ద్వాదశ రాశుల వారి పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి. వేదానికి సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించినటువంటి వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి. అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పొందితే సహజ కార్యాలని కూడా సాధిస్తాం. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం. శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. గణపతి గరిక పెట్టండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.